విద్యా బుద్ధులు చెప్పాల్సిన టీచర్లే కీచకులుగా మారుతున్నారు. విద్యార్థినుల పట్ల ఉపాధ్యాయులు అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న ఘటనలు ప్రస్తుత సమాజంలో రోజు రోజుకు పెరుగుతున్నాయి. విద్యార్థులను సక్రమమైన దారిలో పెట్టాల్సిన ఉపాధ్యాయులే దారి తప్పుతున్నారు. గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నామనే విషయాన్ని వాళ్ళు మర్చిపోయి ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎక్కడో ఒక చోట తరచూ ఇలాంటి దారుణాలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా ఇలాంటి ఘటనే నల్గొండ జిల్లా నకరేకల్లో చోటు చేసుకుంది. రైట్, ఇలాంటి ఘటనే నల్గొండ జిల్లా నకరేకల్లో ఒకటి చోటు చేసుకుంది. జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్న మామిడి శ్రీనివాస్ పదవ తరగతి విద్యార్థినులకు గత కొన్ని రోజులుగా వాళ్ళందరినీ వేధిస్తూ ఉన్నాడు. ఉపాధ్యాయుని వేధింపులు తట్టుకోలేక విద్యార్థిని శుక్రవారం రాత్రి తల్లిదండ్రులకు చెప్పింది వెళ్ళి. ఇవాళ ఉదయం విద్యార్థిని తల్లిదండ్రులు, బంధువులు ఉపాధ్యాయుని ఇంటికి వెళ్లి దాడి చేశారు. విద్యార్థిని తల్లిదండ్రులు దాడిలో ఉపాధ్యాయుడు స్వల్పంగా గాయపడ్డాడు. ఉపాధ్యాయుడు శ్రీనివాస్కు ఒక ప్రైవేట్ కాలేజ్ కూడా ఉన్నట్లుగా సమాచారం. తమ కూతురిని ఇంగ్లీష్ టీచర్ గత మూడు నెలలుగా వేధిస్తూ ఉన్నాడని విద్యార్థిని తండ్రి తెలిపాడు. పాఠశాలకు వెళ్లేటప్పుడు వచ్చేటప్పుడు మాటలతో ఇబ్బంది పెడుతున్నాడన్నారు. చిన్న పిల్లలను ఇలా టార్చర్ చేయడం ఏంటని ప్రశ్నించారు పేరెంట్స్. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేశారు.
నకిరేకల్ మాది. మా కూతురు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదువుతున్నది. ఇంగ్లీష్ టీచర్ అనే వ్యక్తి మూడు నెలల సంధి వేధిస్తుంది. మాకు తెలియదు ఈ విషయం. అన్నం తినట్లేదు, ఏంది బిడ్డ అంటే నైట్ పదకొండింటికి మూడు నెలల తర్వాత చెప్పిన విషయం ఏమనగా, ఆ డాడీ మాకు ఇంగ్లీష్ టీచరు శ్రీనివాస్, ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి వాళ్ళకు థర్డ్ పీరియడ్లో చెప్తాడంట, ఇది చూడకపోతే క్లాస్ కాయ మాకాయ చూస్తలేవేంది, బయటికి పోతుంటే బయట కనపడితే డల్లుకు కనపడుతున్నవేంది, పోయి వస్తుంటే క్లాస్ దగ్గర కనపడి కారు ఆపి మరీ మా కాలేజీకి అవి రావట్లేవేంది, నువ్వు వస్తావని చూస్తున్నా, ఇద్దరు ముగ్గురు పిల్లల్ని ఇలాగా వేధిస్తుండా సార్. మరి ఆయనది ఏందో మాకు తెలియదు. లేకపోతే ఆయన గవర్నమెంట్ టీచరా లేకపోతే గురువు అని దేవాలయం అని నమ్మి పంపిస్తాం. ఇటువంటి వ్యక్తిని మేము ఎంతవరకు చూడలేము. మేము చదువుకున్నాం, మా కొడుకు అల్లనే చదువుకున్నాం, అందరం చదువుకున్నాం. హెడ్ మాస్టర్ గారు కూడా మాకు తెలుసు అల్ల. ఈ వ్యక్తి అనే వ్యక్తి ఇంత పాపాత్ముడని మాకు తెలియదు. చిన్నపిల్లల్ని చూసి పదిహేను ఏళ్ళ వయసు లేదా అమ్మాయి ఇలా టార్చర్ చేయడం ఏంది? గవర్నమెంట్ కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. కారు అడ్డం దిగి వచ్చి మా కాలేజీకి రావట్లేదు ఏందని అడుగుతున్నట. మీరు వస్తారని చూస్తున్నారు. టెన్త్ క్లాస్ పిల్లలకు మీ కాలేజీకి రావాల్సిన అవసరం ఏముంది? జాయిన్ కాలేజ్ అంట ఆడు వాళ్ళ గవర్నమెంట్ టీచర్ చేసుకుంటా ప్రైవేట్గా పెట్టుకొని ఇలా అలా పిల్లల్ని వేధిస్తుంది. ఏదున్నా గవర్నమెంట్ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మా డిమాండ్ కాదు, ఆయన సస్పెండ్ చేయాలి, ఆడు ఉద్యోగంలో కూడా ఉండకూడదు, మా కోరిక అది. ఇలాంటి నా పిల్లలు కాదు, అందరి పిల్లలు ఒకటే. ఎంతమందిని మోసం చేస్తారు, ఇట్లా పిల్లల్ని ఇబ్బంది పెడతారా? అది కావాల్సింది.
నకిరేకల్.
రైట్, నల్గొండ నకిరేకల్ లో ఉన్న ఒక జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో జరిగింది ఘటన. టెన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థిని పదే పదే వేధిస్తున్నాడని, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు గత మూడు నెలల నుంచి తన మాటలతో ఇలాగే వేధిస్తున్నాడని చెప్పి ఆ విద్యార్థిని వెళ్ళి తల్లిదండ్రుల దగ్గర ఇంకా చూసి చూసి ఓపిక పట్టలేక తల్లిదండ్రులతో వాపోయింది. వెంటనే తల్లిదండ్రులు ఆ ఉపాధ్యాయుడి ఇంటికి వెళ్ళి ఆ దేహశుద్ధి చేశారు. అయితే జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్న మామిడి శ్రీనివాస్ పదవ తరగతి విద్యార్థినులను గత కొన్ని రోజులుగా వేధిస్తూ ఉన్నాడు. ఉపాధ్యాయుని వేధింపులు తట్టుకోలేక విద్యార్థిని శుక్రవారం రాత్రి తల్లిదండ్రులకు వెళ్లి చెప్పింది. ఇవాళ ఉదయం విద్యార్థిని తల్లిదండ్రులు, బంధువులు ఉపాధ్యాయుని ఇంటికి వెళ్లి దాడి చేశారు. విద్యార్థిని తల్లిదండ్రుల దాడిలో ఉపాధ్యాయుడు స్వల్పంగా గాయపడ్డాడు. ఉపాధ్యాయుడు శ్రీనివాస్కు ఒక ప్రైవేట్ కాలేజ్ కూడా ఉన్నట్లుగా సమాచారం. అయితే తమ కూతుర్ని ఇంగ్లీష్ TEACHER గత మూడు నెలలుగా వేధిస్తున్నాడని విద్యార్థిని తండ్రి తెలిపాడు. పాఠశాలకు వెళ్లేటప్పుడు వచ్చేటప్పుడు మాటలతో ఇబ్బంది పెడుతున్నాడన్నారు. చిన్న పిల్లలను ఇలా టార్చర్ చేయడం ఏంటని ప్రశ్నించారు. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.